ప్రియమైనటువంటి Jeevapu Velugu ప్రేక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు, ఆశీస్సులు ప్రభు మీ అందరికీ మీ కుటుంబానికి అనుగ్రహించును గాక. పిల్లారా, వచనం వెంబడి వచనము మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం నుంచి మనం చూస్తూ వచ్చాం. ఈవేళ దేవుని వాక్యంలోంచి 17వ వచనంలోని రెండో భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడుచు ఉన్నది. గతించినటువంటి వీడియోలో మనం చూడగలిగాం, తీర్పు దినమందు మనము దేవుని దగ్గర ధైర్యంగా ఉండడానికి కారణాలు ఏంటో చూడగలిగాం. ఒకవేళ మీరు ఆ విషయం తెలుసుకోవాలని ఆశపడినట్లయితే ముందున్న వీడియోని మీరు గమనించండి. ఈ వచనంలో 17వ వచనంలోని రెండో భాగంలో ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడుచున్నది. ఇదే మనము నేర్చుకోబోయే రెండవ విషయము. ఈ వచనంలోని రెండో భాగాన్ని చూసినట్టయితే ప్రేమ అనే పదము మనకు ఈ 7 నుంచి 21 వచనం వరకు ఆల్మోస్ట్ 26 టైమ్స్ ప్రేమను గురించి యోహాను జ్ఞాపకం చేశాడు. ఏ పుస్తకంలో ప్రేమను గురించి అన్ని మాటలు రాయబడలేదు. This is the book chapter John is insisting on love. 17, 18 వచనాల్లో ప్రేమకు ఆపోజిట్ అయింది భయము. భయము అనే పదం కూడా 4 సార్లు 18 వచనంలో మనం చూడగలుగుతున్నాం. 17వ వచనంలో, 18 వచనంలో ప్రేమ అనే పదము 4 సార్లు, 18వ వచనంలో భయము అనే పదము 4 సార్లు మనం చూస్తాం. ఇది ఈ ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడుచున్నది అనే విషయాన్ని ఇది మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమలో ఒక వ్యక్తి ఎలా పరిపూర్ణం చేయబడతాడు, ఎలా పరిపూర్ణము ప్రేమలో చేయబడతామో ఇక్కడ కింద ఒక మాట రాశాడు. దీని వలన ప్రేమలో మనము పరిపూర్ణము చేయబడతాం. దేని వలన? దేవుడు మనయందు ఉండడం వలన. 17వ వచనంలో మనం చదువుకున్నాం, 16లో కూడా చదువుకున్నాం. దేవుడు మనయందు ఉండడం వలన, మనము దేవుని అందు ఉండడం వలన, దీని వలన, దేని వలన మన ప్రేమ పరిపూర్ణమవుతుంది? When you abide in Christ or abide in God or abide in love, అప్పుడు నీ ప్రేమ పరిపూర్ణం చేయబడుతుంది. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే దేవుని ప్రేమ పరిపూర్ణము చేయబడుతుంది అనుకుంటాం. దేవుడు పరిపూర్ణుడు, ఆయన ప్రేమ ఎప్పుడు ఫ్లక్చుయేట్ కాదు. ఆయన ప్రేమ కొన్ని రోజులు ఎక్కువ, కొన్ని రోజులు తక్కువ అలా ఉండదు. ఆయన ప్రేమ ఎప్పుడు స్టాండర్డ్గా, పర్ఫెక్ట్గా ఉంటుంది. So his love will never change. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. హెబ్రీయుల గ్రంథం 13వ అధ్యాయంలో మనం చూస్తాం. కనుక ఆయన ప్రేమ కన్సిస్టెంట్గా ఉంది, ఆయన ప్రేమ పరిపూర్ణం కాదు. మరి ఎవరి ప్రేమ పరిపూర్ణం కావాలి? మనందరి ప్రేమ, విశ్వాసుల యొక్క ప్రేమ పరిపూర్ణం కావాలి. నిజంగా చెప్పాలంటే మనం ఏది కూడా పరిపూర్ణంగా చేయలేం. ఒకరిని సరిగా ప్రేమించడం రాదు మనకు, మనము సత్యంలో పరిపూర్ణంగా ఉండలేం. మన ప్రేమ, మన యొక్క జీవితంలో సత్యం పరిపూర్ణంగా ఉండదు, మన విశ్వాసం పరిపూర్ణంగా ఉండదు, మన నమ్మకాలు పరిపూర్ణంగా ఉండవు, మన దయా దాక్షిణ్యాలు పరిపూర్ణంగా ఉండవు. కన్సిస్ట్గా ఉండలేం మనం. ఎవరైనా ప్రేమిస్తే ప్రేమిస్తాం, ఎవరైనా ద్వేషిస్తే మనం ద్వేషిస్తాం. That is how our love is. కానీ ఇక్కడ యోహాను అంటున్నాడు, మీరు దేవుని అందు ఆయన మీ అందు ఉన్నట్లయితే మీ ప్రేమ పరిపూర్ణమవుతుంది. ఇక్కడ పరిపూర్ణము అనే పదాన్ని మనం గమనించినట్లయితే పర్ఫెక్ట్గా అయిపోతామని కాదు మీనింగ్. అది గ్రీక్ భాషలో పరిపూర్ణము అవ్వటం అనే పదాన్ని మనం చూసినట్టయితే ఒక పండు ఏ రీతిగా పరిపక్వతలోకి వస్తుందో అనే పదాన్ని తెలియజేసే పదము ఈ పరిపూర్ణము చేయబడుచున్నది అనే పదాన్ని మనం చూడగలుగుతున్నాం. ఉదాహరణకు ఒక కాయ పరిపూర్ణం కావాలంటే పువ్వుగా ఆరంభం కావాలి, పచ్చి పిందగా ఆరంభం కావాలి, దాని తర్వాత కచ్చి కాయగా ఆరంభం కావాలి, దాని తర్వాత పెద్ద కాయగా విస్తరించాలి, దాని తర్వాత అది మరి కాలక్రమేణా పండు కావాలి, దాని తర్వాత మెచ్యూర్ పండు కావాలి, తినే యోగ్యమైన పండు కావాలి. So it is a process. ఇక్కడ ప్రభు అంటున్నాడు, మీరు ఎప్పుడైతే ఆయన యందు మీరు మీ అందు ఆయన ఎప్పుడైతే ఉంటాడో మీ ప్రేమ కాలక్రమేణా పెరుగుతూ ఉంటుంది అన్న విషయాలు మనం ఈ వచనాల్లో చూడగలుగుతాం. ఎంత చక్కని మాట. ఈ దినము దేవుని బిడ్డలారా, నీ ప్రేమ పరిపూర్ణమవుతుంది. As we grow in the Lord, మనం రోజు రోజుకు మనం ఆయనలో ఉండడం వలన మన ప్రేమ పరిపూర్ణమవుతుంది. ఆయనలో ఉండడం ద్వారా ఆయన ప్రేమలో ఉంటాం, ఆయన దయలో ఉంటాం, ఆయనతో బంధం కలిగి ఉంటాం. ఈ అన్యూజువల్ సూపర్ న్యాచురల్ బంధంలోకి నీవు రాగలుగుతావు.
యేసుక్రీస్తు యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయం 20 వచనంలో ఈ రీతిగా అన్నాడు, నేను మీ అందును, మీరు నా యందును, నేను తండ్రి అందును ఉన్నాము అన్న విషయాల్ని. This is the mystical union. ఎప్పుడైతే మనం ఈ బంధంలో మనం ఉండగలుగుతామో, నీ ప్రేమ కాలక్రమేణా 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 పరిపూర్ణతలోకి వస్తుంది. కొన్నిసార్లు మన జీవితంలో నాలుగు అడుగులు ముందుకు వేస్తాం, మళ్ళా 2 అడుగులు వెనకేస్తాం. It's okay. కానీ రోజు రోజుకి నీ ప్రేమ పరిపూర్ణమవుతూ ఉంటుంది. నీవు రోజు రోజుకి పరిపూర్ణం కాగలుగుతావు. You will grow to maturity in love. ఎంత అద్భుతమైంది! క్రీస్తు లాంటి ప్రేమలోకి మనం ఎదుగుతాం. అలాంటి అనుభవం నీకు కావాలనా? ఈ దినము ఆయనలో నీవు ఉండాలి, నీవు ఆయనలో ఉండాలి. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ దినం ఆ ప్రేమలో నీవు నిలిచి ఉండు. ఒకరోజు తీర్పు దినాన మనం భయపడనక్కర్లేదు. 17వ వచనంలో తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడుచు. ఎంత అద్భుతమైన పాఠం పిల్లలు. ఈ దినం దేవుని ప్రేమ నీలో పరిపూర్ణం అవ్వడానికి గల కారణం, దేవుడు నీలో ఉంటున్నాడు, నీవు ఆయనలో ఉంటావు. ఈ గొప్ప ప్రేమ బంధంలోకి ప్రభు నిన్ను నన్ను పిలిచాడు. ఈ ప్రేమలో నువ్వు ఉండడానికి ఇష్టపడుతున్నావా? ఆయన నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. Come, dwell in his love and God will bless you. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, ఎందరైతే ఈ దినం ఈ ప్రేమలో పరిపూర్ణం పొందాలని ఆశపడుతున్నారు, పర్ఫెక్ట్ లవ్లోకి రావాలని ఆశపడుతున్నారు, వారందరి కొరకు నీవు సిద్ధపరిచిన మేళ్ళు ఎంత గొప్పవి. దేవుడు యెహోవా తమకు దేవుడుగా గల జనులు ఎంత ధన్యులు. వారిలో ఆయన ఉండడం ఎంత గొప్ప భాగ్యం. విశ్వాసులమైనటువంటి వారు నీలో ఉండడం ఎంత శ్రీమంతమైన అనుభవాలు. ఈవేళ ఇట్టి గొప్ప అనుభవాల్ని నీ ప్రజలందరికీ అందించి వారిని బలపరచుమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమేన్.